నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలని, ఎన్నికల సమయంలో చేసిన వాగ్దానాలు నెరవేర్చాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఆందోళన కార్యక్రమాలలో భాగంగా గురువారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ధర్నాను ఉద్దేశించి సిపిఎం జిల్లా నాయకులు ఆంజనేయులు నాయక్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఇసుక సమస్య ఉండడం వలన భవన నిర్మాణ కార్మికులు ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారని తెలిపారు. ప్రభుత్వం ఈ విషయంపై వెంటనే స్పందించి చెప్పిన మేరకు ఉచిత ఇసుక సరఫరా జరిగేలా చూడాలని కోరారు. నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, పనులు లేక ఇబ్బందులు పడుతున్న మధ్యతరగతి పేద ప్రజలపై ధరల పెరుగుదల వల్ల మోయలేని భారం పడుతుందన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వేధించవద్దని, రాజకీయ వేధింపులు లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు బండ్ల మహేష్, why Suresh, Shobhan Kumar, Venkatrao, Jyotish, రాజు, భక్తుల శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ సీనియర్ అసిస్టెంట్ రంగారావుకు వినతి పత్రాన్ని అందజేశారు.
మీటర్లు కూడా తెప్పించి ఆల్రెడీగా బిగించడం మొదలు పెట్టారు. ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు కనుక పెడితే వాటిని పగలగొట్టని చెప్పి పిలిపించిన సంగతి ఇవాళ కూటమి పార్టీలు మర్చిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధానాలకు నిరసనగా ఇవాళ దేశవ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో macherla లో కూడా తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం ప్రజల మీద ఈ అధిక భారాలు, ఛార్జీలు తగ్గించకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్.
వర్ధిల్లాలి,
తగ్గించాలి విద్యుత్ భారాలను, తగ్గించాలి విద్యుత్ భారాలను, ఉపసంహరించుకోవాలి స్మార్ట్ మీటర్ల బిగింపును, ఉపసంహరించుకోవాలి స్మార్ట్ మీటర్ల బిగింపును, తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలను, తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలను, అందించాలి చౌక డిపోల ద్వారా నిత్యావసర వస్తువులు ప్రభుత్వమే అందించాలి, చౌక డిపోల ద్వారా నిత్యావసర వస్తువులు ప్రభుత్వమే శిక్షించాలి మహిళలపై చిన్నారులపై దాడులు చేస్తున్నటువంటి దుర్మార్గుల్ని, శిక్షించాలి మహిళలపై చిన్నారులపై దాడులు చేస్తున్నటువంటి దుర్మార్గుల్ని.
తగ్గించాలి,
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. సోదరి సోదరులారా, సిపిఎం పార్టీ అఖిల భారత కమిటీ నవంబర్ 8వ తేదీ నుండి 15వ తేదీ వరకు దేశవ్యాప్తంగా ప్రజాపోరు ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. ఈ ప్రజాపోరు ప్రచార కార్యక్రమం ముగింపులో భాగంగా ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తహసీల్దార్ కార్యాలయం వద్ద ధారణా కార్యక్రమం చేసి సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాలని తహసీల్దార్ గారికి ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. సోదరులారా, ఈ రోజున మూడోసారి అధికారంలో వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం నిరంతరం పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలను అదుపు చేసే దాంట్లో పూర్తిగా విఫలమైంది. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున దేశంలో మహిళలపై చిన్నారులపై దాడులు, ఆ హామీలన్నింటినీ అమలు చేయాలని, ఈరోజు ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున పని కోల్పోయి కుటుంబాలు గడవని పరిస్థితిలో ఉన్నారు. అందుకని ఉచిత ఇసుక హామీ ఏదైతే ఉందో ఆ హామీని వెంటనే అమలు జరపాలని, అమ్మఒడి అమలు జరపాలని, అదేవిధంగా రైతు భరోసా పథకం గతంలో ఏదైతే ఉందో దాన్ని ఇంతవరకు అమలు చేయలేదు, దాన్ని కూడా అమలు జరపాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నా కార్యక్రమంలో ప్రభుత్వం ఇప్పటికైనా ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ మీరు ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో అవి అమలు జరపకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజానీకాన్ని చైతన్యపరిచి సమీకరించి ఆందోళనకు పూనుకుంటామని చెప్పేసి నేను మరొకసారి హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను వెంటనే అమలు జరపాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.